అల్హమ్దులిల్లాహ్. సూరత్ ఆలి ఇమ్రాన్లో అల్లాహు తాలా తెలిపాడు, కుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్. అంటే ఏమిటి దీని భావం? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఇత్తిబా, అనుసరణ మన జీవితంలోని ప్రతి వ్యవహారంలో, నమాజుల్లాంటి ఆరాధనల్లో కానీ, పెన్నిల్లాంటి వ్యవహారాల్లో, మరియు లావాదేవీల లాంటి కొనుగోలు మరియు క్రయ విక్రయాల్లో కానీ, ఇంకా మన యొక్క క్యారెక్టర్ ప్రతి విషయంలో మనం ప్రవక్త విధానాన్ని అనుసరించాలి. ఎవరైతే ప్రవక్త విధానాన్ని అనుసరించారో వారు తమకు తాము ఎన్ని సత్కార్యాలు చేస్తున్నామని అనుకున్నా అవి అల్లాహ్ వద్ద స్వీకరించబడవు. అంతేకాదు, సహీ బుఖారీ కితాబు నికాలోని మొదటి హదీస్ చూడండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానంలో నమాజులు, పెళ్లిళ్ళు ఏవి లేకుంటే ప్రవక్త ఏం చెప్పారు? ఫమర్ రగీబ్ అన్ సున్నతి ఫలైస మిన్ని, అలాంటి వారు నాలో వాని కారు అని చెప్పారు.